ఇదిగమ్మా, అమ్మా ఇదిగో
అన్న పాలు పెట్టలేదు అన్న.
సో ఈ బండి మీద కూడా వచ్చారనమాట. సరే, ఇప్పుడు వాంబే కాలనీకి అయితే రావటం జరిగింది.
బాపట్ల జిల్లా కారంచేడు మండలం స్వర్ణ ప్యారిస్, స్వర్ణపాలెం, కొడవలవారిపాలెం, అక్కడి నుంచి వచ్చామండి. ఇక్కడికి రెండు వందల కిలోమీటర్లు ఉంది.
ఓకే అండి, చాలా సంతోషం అండి. రెండు వందల కిలోమీటర్లు, చాలా సంతోషం అండి. వాంబే కాలనీకి వచ్చి ఈ రకంగా వరద బాధితులకు మీరు సహాయం చేస్తున్నందుకు మీకు అందరూ చాలా కృతజ్ఞతలు మా వాంబే కాలనీ తరపు నుంచి ధన్యవాదాలు. ఏయో ఇస్తున్నారు ఇక్కడ, తీసుకోబోతున్నా నేను కూడా. ఏదో ఈ బండి ఈ బండి దగ్గర ఏదో ఇస్తున్నారు ప్రస్తుతానికి, తీసుకుందాం మనం కూడా. జనాలకు పంచుతున్నారు చూడండి. సో మేడం గారు మాకు కూడా సో ఇదిగోండి, అయ్యో గిఫ్ట్ ఇస్తున్నారు, thank you. So మూడు వస్తువులు అయితే ఇచ్చారు, భోజనం ఒకటి, పాల ప్యాకెట్ ఒకటి, వాటర్ బాటిల్ ఒకటి. చూపిస్తా మళ్ళీ వచ్చి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి విజువల్ చూపిస్తున్నా చూడండి. ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు, ఒక ఫుడ్ ప్యాకెట్ ఇచ్చారు, పెరుగు ప్యాకెట్ ఇచ్చారు, అలాగే ఏదో ఒక కాస్త కూర ఇచ్చారు, చట్నీ కూర. దాని తర్వాత పాల ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐటమ్స్ అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, భోజనంతో పాటు కొంత నిత్యావసర సరుకులు కూడా కొంతమందికి పంపిణీ చేశారు. చూడండి విజువల్స్. అనమాట ఇళ్ళ దగ్గరికి, ఏంటి ఏదో రకంగా కాదు అనుకోకుండా. సో ఈ రకంగా గుమ్మం గుమ్మం దగ్గరకు అయితే పంచుతున్నారు, కాదు అనుకోకుండా. గుమ్మం వాళ్ళదేలేండి. గుమ్మం గుమ్మం లోపలికి గుమ్మం లోపలికి ఇచ్చేయండి, పని అయిపోద్ది. ఎక్కడ ఆ గుమ్మంలో పెట్టేసి రండి, ఆ లోపల పెట్టేసి, అక్కడ లోపల పెట్టేయండి వాళ్ళ దగ్గర. అలా బయట ఎవరండి, బయట ఎవరంట, బయట గుమ్మం దగ్గర ఎవరు ఉంటారో వాళ్ళకి ఒకటి ఇచ్చేస్తారు ఇంటికి. బయట దయచేసి తీసుకోమాకండి, ఇంటి దగ్గర పెట్టేయండి అక్కడ.
లోనకి వెళ్ళనివ్వండి జనాల్ని, లోన గుమ్మంలో పెట్టేయండి, మీ పని మీరు పూర్తి అయిపోద్ది. లోన ఇంటి గుమ్మంలో పెట్టేయండి. గుమ్మంలో పెట్టుకుంటే ఓనర్లే తీసుకుంటారు కానీ బయట వాళ్ళు తీసుకోవడానికి అవ్వదు. గుమ్మంలో లోన పెట్టేయండి ఒకటి, గుమ్మం కూడా గడపలో పెట్టేయండి, పెట్టేయండి లోనకి. ఇక్కడ బయట ఇవ్వమాకండి ఉన్నోళ్ళకే. ఇక్కడ ఎవరైనా వేరే వాళ్ళు నిలబడి ఉంటే, ఇక్కడ ఎవరైనా నిలబడి ఉంటే సో ఈ రకంగా ఇవ్వటం జరిగింది. అ- అటు ఇచ్చేసారు. గుమ్మానికి ఒకటే అండి. Sir side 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 side. చదవండి ఏంటిది? స్వర్ణపాలెం కొడవలివారి పాలెం అంట. వచ్చి పంచుతున్నారు అనమాట ప్రస్తుతానికి జనాలకి. ఏదో రకంగా వాంబే కాలనీలో అయితే హెల్ప్ చేయడానికి వచ్చారు పర్సన్స్కి. సో జనాలు అయితే లైన్ కట్టారు. వాంబే కాలనీ వరద బాధితులు అన్నమాట. ప్రస్తుతానికి భోజనం అయితే పంపిణీ చేస్తున్నారు. ఎక్కడి నుంచి సార్?
మాది బాపట్ల జిల్లా కారంచేడు మండలం స్వర్ణ గ్రామం.
ఓకే అండి, thank you so much. So వీళ్ళైతే మూడు బండ్లు వేసుకొని అయితే వచ్చి ఏదో రకంగా వాంబే కాలనీ వరకు వచ్చారనమాట. మూడు వెహికల్స్ లో వచ్చి పంపిణీ అయితే చేయటం జరిగింది. చూడండి, సరుకులు పంపిణీ కూడా చేస్తున్నారు ఏదో రకంగా జనాలకి.
ఒక మూట పది కుటుంబాలు ఒకటి ఉన్నారు అన్నా.